మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.
Darsi నియోజకవర్గం ముండ్లమూరు మండలం వేములబండ గ్రామానికి చెందిన 20 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలు ఆ పార్టీని వీడి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భర్త డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో వారంతా పచ్చకండువాలు కప్పుకున్నారు. సర్పంచ్ కోటేశ్వరమ్మ, కొండయ్య, టీడీపీ నాయకులు ప్రసాద్, దిర్శాల వెంకట్రావు, రామకృష్ణ, సుబ్బారావు, కంచుమాటి శ్రీను, దుగ్గినేని శ్రీను తదితరుల ఆధ్వర్యంలో కొనికి వెంకట్రావు, యలమంద, తిమోను, బెంజమిన్, సుబ్బయ్య, మోషే, ఏబు, ఆరోన్, పేతూరు నాగేశ్వరరావు, రాంబాబు, సరోజరావు తదితరులు పార్టీ కండువాలు కప్పుకున్న వారిలో ఉన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ సోమేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ముండ్లమూరు.